ఎండాకాలం వచ్చేసరికి మన పూల మొక్కలకి లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేవి కంపల్సరీగా ఇవ్వాలి. ఆ లిక్విడ్ ఫర్టిలైజర్లో భాగంగా మన పూల మొక్కలకి ఎక్కువ చల్లదనాన్ని ఇచ్చే, వేరు భాగానికి ఎటువంటి స్ట్రెస్ లేకుండా వేరు భాగము ఈక్వల్గా మిగతా సీజన్స్తో పోలిస్తే సమ్మర్ సీజన్లో కూడా చాలా హెల్తీగా గ్రోత్ అయ్యే విధంగా కొన్ని చల్లటి ఫర్టిలైజర్స్ అనేవి లిక్విడ్ రూపంలో ఇవ్వడం చాలా ఇంపార్టెంట్. మొక్క ఎక్కువ గ్రీనరీని పూర్తిగా గుబురుగా చేసేసుకొని మొక్క యొక్క మట్టి భాగానికి సారవంతం చేయడానికి కొన్ని ఖనిజ లవణాలు అయితే అవసరమవుతాయి. అదే భాగంలో మొక్క హెల్తీగా ఉండడానికి స్థూల సూక్ష్మ పోషకాలు చాలా చాలా ఇంపార్టెంట్. వీటన్నిటినీ కూడా ఇంప్రూవ్ చేసుకునే విధంగా ఈరోజు ఫర్టిలైజర్ వీడియోలో టాపిక్గా మీ ముందుకు తీసుకొచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సమ్మర్ అంతా కూడా మన పూల మొక్కలు ఇలా ప్రతి వీడియోలో చూపిస్తున్న విధంగా హెల్తీగా గ్రోత్ అవ్వడానికి, పూల మొక్కలకి ప్రతి మొగ్గ అనేది హెల్దీయెస్ట్గా రావడానికి ఎన్నో రకాల fertilisers and first of all మనము మట్టి భాగాన్ని ఇంతకు ముందే పూర్తి పూర్తి రూపంలో సారవంతం చేయడం జరిగింది, బూస్ట్ అనేవి అందించేసుకొని. దాని తర్వాత ఈ సమ్మర్కి సంబంధించి time to time weekly once, 3 డేస్కి ఒకసారి అండ్ రెగ్యులర్గా మన మొక్క యొక్క మట్టి భాగాన్ని పూర్తిగా న్యూట్రిషన్స్ని అందించుకొని ఎక్కువ చల్లటి గుణం అనేది తీసుకునే విధంగా ఫర్టిలైజర్స్ అనేవి అందించాము. అదే ప్రాసెస్లో ఈరోజు ఫర్టిలైజర్ ముఖ్యంగా మట్టి భాగానికి ఎటువంటి పెస్ట్ ట్యాకింగ్ లేకుండా మట్టి భాగం పూర్తిగా pH లెవెల్స్ని సమతుల్యంలో ఉంచుకొని మట్టి భాగంలో స్థూల సూక్ష్మ పోషకాలన్నీ కూడా తగిన రీతిలో సమతుల్యంలో ఉండే విధంగా ఈ ఫర్టిలైజర్ అయితే ఉండబోతుంది. సో ఈ ఫర్టిలైజర్ మనం ప్రిపేర్ చేసేసుకునే ముందు అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మస్ట్ అండ్ should friends, మనం ఒక ఫర్టిలైజర్ తయారు చేస్తున్నామంటే వాటిని క్లియర్ కట్గా చూడడం జరగాలి. అప్పుడే అది మన మొక్కలకి ఏ విధంగా యూటిలైజ్ అవుతుంది అన్న విషయం మనకి అర్థమవుతుంది. సరేనా? సో స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎండాకాలం స్టార్ట్ అయితే చాలు కొంతమందికి పూల మొక్కలలో కొత్త చిగుళ్ళు స్టార్ట్ అయిపోయి కాలిపోవడం జరుగుతూ ఉండిద్ది. సో ఆ వేడికి ఏవైతే కొత్త చిగుళ్ళు స్టార్ట్ అవ్వడం, కొత్త మొగ్గలు అనేవి స్టార్ట్ అవ్వడం జరుగుతాయో అవి బర్న్ అయిపోవడం జరుగుతాయి. దానివల్ల ఫర్దర్గా మొక్క ఇంకొక సైడ్ నుంచి చిగుళ్ళు అనేవి తీసుకోవడం జరగదు. సో అటువంటి ప్రాసెస్లో మన మొక్కలకి ఈ ఎండాకాలంలో అన్ని రకాల న్యూట్రిషన్స్ ఉన్న ఫర్టిలైజర్స్ అయితే చాలా చాలా అవసరం.
ఫర్టిలైజర్ ఇది ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి గోరు చిక్కుడు. గోరు చిక్కుడుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని దాన్ని కొంచెం వాటర్ వేసి ఇదిగోండి ఇలా పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇందులోకి వచ్చేసి ఒక మంచి చల్లటి గుణం అయితే ఉండడం జరుగుతుంది. ఎక్కువగా ఎస్పెషల్లీ మన సమ్మర్కి వచ్చేసరికి మన పూల మొక్కలకి వేరు భాగం అనేది చల్లటి గుణాన్ని కలిగి ఉండే విధంగా ఉండాలి. ప్లస్ pH levels అనేవి సమతుల్యంలో ఉండాలి. ఈ సమ్మర్కి మన పూల మొక్కల్లో గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ చేసేసుకోవడానికి, పువ్వులు పెద్ద సైజులో రావడానికి, మట్టి భాగంలో ఇంప్రూవ్మెంట్ అనేది ఎక్కువగా ఉండడానికి ఇది చాలా మంచిగా ఉపయోగపడుతుంది. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని మనము ఇక్కడ వాటర్ అనేది ఎంతైనా మనం తీసేసుకోవచ్చు. మన మొక్కలకి ఎంతైతే వాటర్ అవసరమవుతుందో అంత వాటర్లో దీన్ని డైల్యూట్ ప్రాసెస్ అయితే మనం చేసేసుకోవడం జరుగుతుంది. ఈ మిశ్రమంలో ఉన్న వైటమిన్స్ కానివ్వండి, ఖనిజ లవణాలు కానివ్వండి, మన మట్టి భాగాన్ని సారవంతం చేయడానికి ప్రీవియస్ డేస్లోకి వచ్చేసరికి మట్టి భాగంలో కంపోస్ట్ రూపంలో అందించడం జరిగింది. లైక్ ఏదైతే కిచెన్ వేస్టేజెస్ ఇన్స్టెంట్గా రావడం జరుగుతుందో వాటిని మట్టి యొక్క పైన లేయర్ లాగా పరచడం జరిగింది. సో దాని తర్వాత వీటిని లిక్విడ్ రూపంలో కూడా ఇలా అందించవచ్చు. ఎనీ సీజన్ మీరు దీన్ని అందించవచ్చు. ముఖ్యంగా సమ్మర్ సీజన్కి వచ్చేసరికి ఇది మన మొక్కలకి ఎస్పెషల్లీ మంచిగా అందించాల్సిన టైం అయితే ఉంటుంది. సో దీనికి మనము వారానికి ఒక్కసారి మన పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి మనం ఏదైతే ఇష్టంగా పెంచుకుంటామో ఆ మొక్కలన్నిటికీ కూడా మనం ఇన్స్టెంట్గా దీన్ని అందించవచ్చు. మట్టి భాగానికి సంబంధించి వేరు భాగంలో ఎటువంటి పెస్ట్ కానివ్వండి, వేరు భాగానికి మంచి న్యూట్రిషన్స్ అనేవి అందించడానికి ఇటు పెస్ట్కి కానివ్వండి, న్యూట్రిషన్స్ అందించడంలో కానివ్వండి, చాలా మంచిగా వర్క్ అయితే అవ్వడం జరుగుతుంది. ఎక్కువగా గ్రీనరీ తీసుకోవడానికి, పువ్వులు అనేవి పెద్ద సైజులో రావడానికి ఈ మిశ్రమం మంచిగా ఉపయోగపడిద్ది. దీన్ని మీరు బూస్ట్ రూపంలో, లిక్విడ్ రూపంలో, కషాయం రూపంలో అందించవచ్చు. ఎస్పెషల్లీ మందారం మొక్కలకి pH levels అనేవి చాలా చాలా అవసరం. ఈ సమ్మర్లో pH levels సమతుల్యంలో ఉండే విధంగా, అంటే సమానంగా ఉండే విధంగా చూసుకునే గుణం అనేది ఈ ఫర్టిలైజర్లో ఉండడం జరుగుతుంది. ఇలా ఈవినింగ్ టైంలో మాత్రమే ఈ ఫర్టిలైజర్ని అందించాలి. కొత్త చిగుళ్ళు వచ్చిన తర్వాత అవి కాలిపోయే ఛాన్సెస్ని పూర్తిగా తగ్గించడం జరుగుతుంది. కొత్త చిగుళ్ళు ఇంప్రూవ్మెంట్కి మొగ్గ అనేది స్ట్రాంగ్గా స్టార్ట్ అవ్వడానికి, అది రాలకుండా పువ్వులాగా మారే విధంగా అందించడానికి దీన్ని మీరు అందించవచ్చు. ఏదైనా మనం ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసి ఇటువంటి ఫర్టిలైజర్స్ని టైం టు టైం అందిస్తున్నట్లయితే ఇందులో ఉన్న న్యూట్రిషన్స్ అనేవి మట్టి భాగానికి తొందరగా చేరడం జరుగుతాయి. అలా చేరడం మూలంగా గ్రోత్ అనేది మీరు ఇలా చూడొచ్చు. ఇలా మట్టి భాగంలో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈవినింగ్ టైమ్స్లోనే ఇవ్వండి. ఈ సమ్మర్కి ఈవినింగ్ టైమ్స్కి మట్టి భాగానికి ఇటువంటి హెవీ ఫీడింగ్ ఫర్టిలైజర్స్, అన్ని రకాల గుణాలున్న ఫర్టిలైజర్స్ అందించడం వల్ల వాటి యొక్క గ్రోత్ అనేది మంచిగా ఉండడం జరుగుతుంది. మొక్క అనేది ఎక్కువ గుబురుగా వచ్చేసి పువ్వులు పెద్ద ఎత్తున అందించడం అయితే జరుగుతాయి. ఇలా మనం అన్ని మొక్కలకి అందించేసుకుందాం. ఇలా ఏవైతే మనం మట్టి భాగంలో అవసరం లేని కొన్ని మొక్కలైతే గ్రోత్ అవ్వడం జరుగుతాయో వాటిని తీసేయండి. మనం ఎప్పుడైతే ఫర్టిలైజర్ ఇస్తామో ఇలా పూర్తిగా ఫర్టిలైజర్ అనేది పీల్ చేసుకోవాలి. అప్పుడు ఈ ఫర్టిలైజర్లో ఉన్న అన్ని రకాల న్యూట్రిషన్ గుణాలు మన మొక్కకి చేరడం జరుగుతాయి. అండ్ చిన్న చిన్న కుండీస్లోనే వేరు భాగం స్ట్రాంగ్గా ఉంటుంది. అండ్ ఇది ఇక్కడ మీరు కాండం భాగం చూడొచ్చు, ఎంత లావుగా ఉన్నాయో చిన్న కుండీస్లోనే మనకి నేల మీద ఉండేంత కాండం భాగం కుండీస్లోనే ఉండడం జరుగుతాయి. మన మొక్కలన్నిటికీ కూడా ఈ ఫర్టిలైజర్ అయితే అందించేసాము. దీన్ని మీరు వారానికి ఒక్కసారి అందించండి. ప్రతి రకం చిక్కుళ్ళు ఉంటాయి కదా, సో ప్రతి రకం చిక్కుల్ని మీరు యూటిలైజ్ చేయొచ్చు. మీరు ప్రతి రకం చిక్కుడు నుంచి నేను కంపోస్ట్ తయారు చేసే విధానం షార్ట్స్లో మీతో షేర్ చేస్తున్నాను. అండ్ చాలా సింపుల్గా షేర్ చేస్తున్నాను, మీరు చూడండి. అలాగే మీరు మీ గార్డెన్లో ఇవన్నీ కూడా పాటించినట్లయితే ఎలాగైతే మన వీడియోస్లో ఫ్లేవరింగ్ మీరు చూడగలుగుతున్నారో అలా ఫ్లేవరింగ్ అయితే ఉండడం జరుగుతుంది. ప్రతి మొక్క అనేది హెల్తీగా అయితే గ్రోత్ అవుతుంది. ఎండాకాలం అంతా కూడా మన మొక్కల్ని ఏ ప్రాబ్లం లేకుండా చూసేసుకోవచ్చు. చాలా సింపుల్ ఫర్టిలైజర్స్ నేను మీకు చాలా ఈజీ ప్రాసెస్లో ఖర్చు లేకుండా శ్రమ లేకుండా చూపించడం జరుగుతుంది. వాటి యొక్క రిజల్ట్స్ కూడా మీరు చూడడం జరుగుతున్నాయి. సో సపోర్ట్ చేస్తూ ఉండండి, సరేనా? సో ఇంకా మీకు గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి మీ దగ్గరికి ఇన్స్టెంట్గా వెంటనే రావడం జరుగుతాయి, సరేనా? మళ్ళీ కలుద్దాం.